హాయ్ అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. తిరుమల శనివారాలు మొదలయ్యాయి. ఆల్రెడీ ఈ పూజ గురించి మన ఛానల్లో రీసెంట్గా ఒక వీడియో పోస్ట్ చేశాను. ప్రతి సంవత్సరము మేము పూజ ఏ విధంగా చేసుకునే వాళ్ళము, పూజా విధానం గురించి. మరి ఈ సంవత్సరము ఏ విధంగా చేసుకున్నాము? ఈరోజు మొదటి శనివారం తిరుమల శనివారాలు మొదలైన తర్వాత. తిరుమల శనివారాలు అంటేనే ఏదో తెలియని ఒక ఆనందము, పండగలాగా జరుపుకుంటాము. ప్రతి ఒక్కరూ తిరుమల శనివారాలు ఉన్నన్ని రోజులు నామం బొట్టు పెట్టుకుంటారు ఖచ్చితంగా. మరి పూజ మీరందరూ ఏ విధంగా చేసుకున్నారు? కామెంట్ ద్వారా షేర్ చేయండి. మరి మా ఇంట్లో పూజ ఏ విధంగా జరిగిందో ఇప్పుడు ఒక్కొక్కటిగా చూద్దాము. ముందుగా పూజా మందిరంలో నేను కొత్తగా తెచ్చుకున్న తామరి పుష్పాలతో చక్కగా ఆర్గనైజ్ చేసుకున్నాను. నిన్న వీడియోలో మీ అందరితో షేర్ చేసుకున్నాను. ఆ వీడియో చాలా బాగా రీచ్ అయింది. ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks చెప్తున్నాను. ఇన్ని ఇయర్స్ తర్వాత పూజా మందిరంకి ఈ తామరి పుష్పాలతో ఒక నిండుతనం వచ్చింది అని అనిపించింది. మన సబ్స్క్రైబర్స్ కొన్ని డౌట్స్ కూడా అడిగారు, అవి కూడా ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. ముందుగా తిరుమల శనివారాల్లో ముఖ్యంగా స్వామివారికి ఎంతో ప్రీతికరమైన పిండి దీపాలని రెడీ చేసుకున్నాను. బియ్యపిండిలో కొద్దిగా బెల్లం తురుము, పచ్చి పాలతో ఇలా సలిమిడిలాగా చేసుకుని 5 పిండి ప్రమిదలు, వాటికి చక్కగా గంధము కుంకుమతో నామం బొట్లుతో అలంకరించుకున్నాను. నిత్యము కామాక్షి దీపము అటు ఇటు 2 దీపాలని పెట్టుకుంటాను కాబట్టి యథావిధిగా వాటిని కూడా దీపారాధన కోసము సిద్ధం చేసుకున్నాను. ఆవు నెయ్యి, నువ్వుల నూనెతో ఈరోజు పూజ అయితే చేశాను. దీపారాధన కోసము ప్రతి ప్రమిదలో ఒత్తులు సిద్ధం చేసుకున్నాను. నైవేద్యము స్వామివారికి ఈరోజు పొంగల్ సమర్పించుకున్నాను. నిన్న మార్కెట్కి వెళ్ళి పూజ కోసము స్వామివారికి ఎంతో ఇష్టమైన తులసి మాల, అలాగే పూజ కోసము కొన్ని విడిపూలు, మల్లెపూలు తెచ్చుకున్నాను. ముందుగా ఏకవత్తితో కామాక్షి దీపము, అలాగే పిండి ప్రమిదలు, ఆ తర్వాత శంకుచక్ర దీపాలని వెలిగించుకున్నాను. మన సబ్స్క్రైబర్ ఒకరు అడిగారు, శంకుచక్ర దీపాలు ఎక్కడ తీసుకున్నారు అని.
జిఆర్టీలో తీసుకున్నాము. ఆల్మోస్ట్ 10 are 11K అయిందండి. ఒక 8 మంత్స్ లేదంటే ఒక 1 ఇయర్ అయ్యి ఉండొచ్చు. నాకు ఇవి చాలా చాలా నచ్చి అసలు ఒకే ఒక్క పీస్, అంటే ఈ రెండు పేరు కదా, ఒకే ఒక సెట్ ఉంది, ఇంకా లేనే లేవు తిరుపతి జిఆర్టీలో. మరి ఇప్పుడు ఏమైనా స్టాక్ ఉన్నాయో తెలీదు. చూడంగానే ఎందుకో చాలా నచ్చింది. క్లీనింగ్కి ఈజీ, అలాగే దీపం ఎక్కువసేపు అలా వెలుగుతూ ఉంటుంది. డైలీకి బెస్ట్ అని చెప్పచ్చు. దీపారాధన చేసుకున్న తర్వాత ముందుగా దీపాలని నమస్కారం చేసుకుని మనసులో ఉన్న సంకల్పం, కోరిక అన్నీ కూడా చెప్పుకున్నాను. అలాగే దీపాలకి పసుపు కుంకాలని సమర్పించుకుని పూలతో, తులసి దళాలతో అలంకరించుకున్నాను. నా పూజా మందిరంలో నేను రీసెంట్గా తెచ్చుకున్న తామరి పుష్పాలని ఏర్పాటు చేసుకున్నాను. వాటిపైన నిత్యము పూజ చేసుకునే విగ్రహాలు చాలా కలగా అనిపించాయి. నిన్న వీడియో చూసిన మన సబ్స్క్రైబర్స్ చాలా మందికి కూడా నచ్చింది. నాకు చాలా హ్యాపీగా అనిపించింది మీ కామెంట్స్ చదివేటప్పుడు. నేను సెట్ ఆఫ్ 5 తెప్పించుకున్నానండి. ఆల్రెడీ ఇది వరకు శ్రావణ మాసంలో పెద్ద సైజ్ తెప్పించుకున్నాను, అది వేరే పేజ్లో. అవి కొద్దిగా పెద్ద సైజ్. నిత్యము పూజ చేసుకునే విగ్రహాలకి ఇవైతే పర్ఫెక్ట్ సైజ్ అని చెప్పచ్చు. 4 ఇంచెసా అని అడిగారు, 4 ఇంచెస్ అయితే ఉంటాయి. ఆ తామరి పుష్పంలో బియ్యం పైన విగ్రహాలని పెట్టుకున్నాను. మంత్లీ వన్స్ మనం పూజా మందిరం ఎప్పుడు క్లీన్ చేస్తానో ఆ బియ్యం కూడా చక్కగా మార్చి మళ్ళీ కొత్తగా ఫిల్ చేసి మళ్ళీ విగ్రహాలని పెట్టుకుంటాను. ఎప్పుడైనా ఇలా బియ్యం పెట్టినప్పుడు పూజా మందిరంలో మార్చినప్పుడు ఈ బియ్యంని ఏం చేస్తారు అని డౌట్ రావచ్చు. మనం ఏదైనా నైవేద్యం చేసుకుంటే మంచిది. స్వామివారికి ఎంతో ఇష్టమైన తులసిమాలతో ఈరోజు అలంకరణ చేశాను. ప్లెయిన్ తులసిమాల తీసుకుని అక్కడక్కడ గులాబీ పూలు, మల్లి పూలతో ఈ విధంగా అలంకరించుకున్నాను. నాకెందుకో ఇలా చేతితో, మన చేతులతో అలంకరణ చాలా తృప్తిగా అనిపిస్తుంది. గులాబీ పూలు, చామంతి పూలు కలిపి కూడా అమ్ముతూ ఉంటారు, కానీ నేను ఎక్కువగా ఇలానే తీసుకుంటూ ఉంటాను. స్వామివారికి తులసి అలంకరణతో స్వామివారు ఎంతో కలగా అనిపించారు. ఇలా అలంకరణ చేసుకుని మనము ఏ పని చెయ్యాలన్నా ముందుగా వినాయక స్వామి వారితో పూజ మొదలు పెడతాము. ఎలాంటి విఘ్నాలు లేకుండా చూడు తండ్రి అని వినాయక స్వామి వారికి చెప్పుకున్నాను. ఆ తర్వాత దీపం, ధూపం అన్నీ కూడా చూపించి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకున్నాను.
ప్రతి శనివారము వెంకటేశ్వర స్వామి వారికి గోవిందనామాలు చదువుకుంటాము. మరి తిరుమల శనివారాలప్పుడు ఖచ్చితంగా చదువుకోవాలి. గోవిందా గోవిందా అని 3 సార్లు అనాలి అని అంటారు ఇలాంటి రోజుల్లో. ఈరోజు స్వామివారి పాదాలపై మళ్ళీ పూలు వేస్తూ గోవిందనామాలు చదువుకుంటూ పూజ చేసుకున్నాను. పూజ మన మనసులో ఏ విధంగా అనుకుంటామో స్వామివారిని ఈ అలంకరణలో చూసుకోవాలి అని మన మనసుకి నచ్చినట్టు అలంకరించుకుని పూజ చేసుకుంటాము. ఇలానే చెయ్యాలి, ఇలా చెయ్యకూడదు అని నేను ఏ వీడియోలో కూడా చెప్పను. నాకు అలంకరణ చాలా ఇష్టము. సో నా ఇంట్రెస్ట్కి తగినట్టు ఆ టైంకి ఆలోచనలు ఎలా ఉంటాయో దాన్ని బట్టి చేసుకుంటూ ఉంటాను. అదే మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను, ఒక హ్యాపీనెస్ అంతే. గోవిందనామాన్లు చదువుకుంటూ పూలతో పూజ చేసుకుని నైవేద్యం సమర్పించి కర్పూర హారతి అనేది ఇచ్చాను. పిండి దీపాలు వెలిగిన తర్వాత ఆ వెలుగులో చాలా కలగా అనిపించింది ఈరోజు పూజా మందిరము. అలాగే పిండి దీపాలతో పూజ చేసిన తర్వాత ఈ దీపాలని ఏం చెయ్యాలి అని ప్రతి ఒక్కరికి డౌట్ ఉంటుంది. కొద్దిగా మనము సలిమిడిలాగా చేసుకున్నాం కాబట్టి మహాప్రసాదంలాగా భావించి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా తినాలి, చాలా మంచిది. ఎందుకంటే దీంట్లో బియ్యపిండి, బెల్లము వేస్తే యాలకుల పొడి కూడా వేసుంటాం కాబట్టి చక్కగా సలిమిడిలాగా చేసాం కాబట్టి ప్రసాదంగా తీసుకోవచ్చు. మిగతాది పొడిలాగా చేసేసి పచ్చని చెట్లు ఒకే చెట్లో కాకుండా కొద్దిగా వాటర్లో కలిపి చెట్లలో పోసేయచ్చు. మా ఇంట్లో తిరుమల శనివారాలు మొదటి వారం పూజ ఏ విధంగా చేసుకున్నాము మీ అందరితో ఇలా షేర్ చేసుకున్నాను. మరి మీకు ఎలా అనిపించింది ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి. స్వామివారి బ్లెస్సింగ్స్ అందరి మీద ఉండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి అని కోరుకుంటున్నాను. పూజ అంతా చేసిన తర్వాత తిన్నాము. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయకుండా ఫాస్ట్గా పూజ ఫినిష్ చేసుకుని ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్ చేశాము. ఉపవాసం అనేది మన హెల్త్ కండిషన్స్ బట్టి కంపల్సరీ అనేది ఏమీ ఉండదు. ఫస్ట్ హెల్తే ప్రయారిటీ. హెల్త్ బాగుంటేనే కదా మనము ఏదైనా చేయగలుగుతాము. ఈ వీడియో అయితే ఇలా ఎండ్ చేస్తున్నాను. మీ యొక్క వాల్యుబుల్ కామెంట్స్ నాతో షేర్ చేసుకోండి. కీప్ వాచింగ్ Ammamma gari manavaralu. Thank you.